మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని శ్రీధర్ గార్డెన్లో ఆత్మకూరు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం మేకపాటి విక్రమ్ రెడ్డి నేతృత్వంలో జరిగింది. ఈ సందర్భంగా విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ గెలుపు ఓటములు సహజమని, ప్రజా తీర్పును గౌరవిస్తానని, గెలిచిన వారు కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించడం సరికాదని అన్నారు. కార్యకర్తలు సమన్వయం పాటించాలన్నారు. కార్యకర్తల న్యాయం కోసం జిల్లాలోని నాయకులు కలిసికట్టుగా ఏకమై కార్యకర్తలకు అండగా నిలుస్తారని, చట్టపరంగా రెవెన్యూ పర సమస్యలు పరిష్కారం కోసం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరీగా మురళీధర్, బల్లి కళ్యాణ చక్రవర్తి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి, మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు.
మనం మన కుటుంబం మాత్రం రాజకీయంలో ఉండేది న్యాయం కాపాడుకునేదానికి అని చెప్పేసి దాడి చేయడం కానీ, తప్పుడు కేసులు పెట్టడం కానీ, మైన్ల దగ్గర పోయి అన్యాయంగా వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం, మోటార్ కనెక్షన్ కట్ చేయడం, రకరకాలుగా దాడులు జరుగుతాయి. ఏమంటారు, అందరు ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరు కలిసి ఎక్కడైనా కానీ అన్యాయం జరిగితే మాత్రం ఒప్పుకోకూడదు. ఇమీడియట్ గా దానికి సమాధానం అనేది చెప్పాలి. ఎక్కడైనా తప్పు జరిగితే మాత్రం మనం అక్కడ మాత్రం అండగా ఉండాలి, అందరూ కలిసిపోవాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాం. సామాన్యుడికి అయితే ఇంకా ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి రవి చూసిన తర్వాత బాధేసింది. ఏంటంటే వాళ్ళు మనల్ని రెచ్చగొట్టడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ప్రతి ఊర్లో కానీ రకరకాలుగా వచ్చి రెచ్చగొట్టేది. మనోళ్ళు ఎవరైనా చేయెత్తితే మాత్రం వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ తీసుకోపోవడం, కేసులు బుక్ చేయడం అవన్నీ జరుగుతా ఉన్నాయి. అందుకే మీ అందరికీ ప్రార్థన చేసేది, ఒక 6 నెలలు మాత్రం ఎవరన్నా రెచ్చగొట్టినా కానీ బాధ పెట్టినా కానీ కొంచెం ఓర్పుతో ఉండండి. మనం ఏమన్నా తిరుగుబాటు చేస్తే వాళ్ళకేం జరగదు, మన మీద ఎక్కువగా ఒత్తిడి తీసుకొస్తాం. అయినా కానీ అని చెప్పినట్టు మన పార్టీ ఆఫీసులో ఒక లాయర్ అయితే ఇద్దరు ముగ్గురిని, మిగతా రెవెన్యూ సంబంధించిన ఒక రిటైర్డ్ ఆఫీసర్ని ఈ టీమ్గా తయారు చేసి ఎవరికైనా కానీ ఇబ్బంది ఉంటే మాత్రం చట్టం ద్వారా కానీ మనకుండే మిగతా ఆఫీసుల ద్వారా కానీ తప్పకుండా పోట్లాడి అన్యాయం జరగకుండా అయితే మాత్రం తప్పకుండా చూస్తామని చెప్పి మీ అందరికీ ఈ సభాముఖంగా చెప్తున్నాను.